అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఈ క్లాసులో మనం ఎనిమిదవ తరగతి పాఠ్య పుస్తకం, ముఖ్యంగా పాలిటిక్స్ పాఠ్యపుస్తకానికి సంబంధించినటువంటి అంశాలు నేర్చుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. డిఎస్సి కోసం, టెట్ కోసం ప్రిపరేషన్ చేస్తున్నటువంటి అభ్యర్థులు ఆ ఎనిమిదవ తరగతి పౌరశాస్త్ర పాఠ్యపుస్తకం లేదా ఇతర పుస్తకాలు, తొమ్మిదవ తరగతి పాఠ్యపుస్తకాలు చూసినప్పుడు గందరగోళానికి గురవుతుంటారు. అంటే అసలు ఏం చదవాలి, ఇది ఏంటి ఇలా ఉంది, మ్యాటర్ ఏంటి అనేటువంటి గందరగోళం ఉంటుంది. ఇది అందరికీ ఉంటుంది. కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళకు ఉంటుంది, అంతకుముందు నుంచి ప్రిపరేషన్ చేసిన వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే అంతకుముందు పుస్తకాలకి దీనికి చాలా వ్యత్యాసం ఉంటుందని మనం తెలుసుకుంటాం కాబట్టి ఆ యొక్క కన్ఫ్యూజ్ అనేటువంటిది అక్కడ కనిపిస్తూ ఉంటుంది. సో దీన్ని దృష్టి పెట్టు దృష్టిలో పెట్టుకుని ఈ వీడియోలో మీకు అసలు ఎనిమిదో తరగతి పౌరశాస్త్ర పాఠ్యపుస్తకం ఎట్లా ఉన్నది అనేది మీ నేర్పుతూ దాన్ని ఏ విధంగా మనం డిఎస్సి కోసం కానీ, టెట్ కోసం కానీ, ఇతర లేదా ఇతర పోటీ పరీక్షల కోసం కానీ చదువుకోవాలనే విషయాన్ని ఇప్పుడు క్లారిటీ ఇస్తాను. మొదట మనం ఈ పౌరశాస్త్ర పాఠ్యపుస్తకాన్ని కనుక చూసుకున్నట్లయితే ఇందులో మనకి మొత్తానికి ఒక పది అధ్యాయాలు అయితే కనిపిస్తూ ఉంటాయి, పది యూనిట్లు. ఈ పది యూనిట్లను మనం నిశితంగా గమనించినట్లయితే అందులో రెండు కోణాలు నాకు కనిపిస్తూ ఉంటాయి. నాకే కాదు మీకు కూడా కనిపిస్తాయి. అందులో ఏంటంటే ఒకటి రాజ్యాంగ అనుబంధ అంశాలు మన యొక్క ఈ పాఠ్యపుస్తకంలో ఉన్నాయి. అంటే పౌరశాస్త్రం అంటేనే అలాగే రాజ్యాంగ అనుబంధాలు ఉంటాయి, ఇది ఆటోమేటిక్. ఇక తర్వాత రెండోది ఏంటంటే వివిధ సామాజిక నేపథ్య అంశాలు, విషయాలు, సమస్యలు, వాటి యొక్క పరిష్కారాలు, వాటికి చేపట్టినటువంటి చర్యలు, ఎలాంటి అంశాలు ఒక విభాగంగా మనకి కనిపిస్తాయి. అంటే రెండు కోణాల్లో ఈ యొక్క పాఠ్యపుస్తకం నిర్మితమైంది. అందుకనే దీనికి హెడ్డింగ్ కూడా మనకి అదే కనపడుతుంది చూడు, సోషల్ అండ్ పొలిటికల్ లైఫ్ అనే విధంగా మనకి ఈ పౌరశాస్త్ర పాఠ్యపుస్తకం మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇది సిబిఎస్ఈ పుస్తకాన్ని as it is true translation పద్ధతిలో ఇచ్చారు కాబట్టి ఇప్పుడు మనం దీంట్లో ఉన్నటువంటి రాజ్యాంగ అంశాలు కానీ సామాజిక నేపథ్య అంశాలు మనం గమనించుకున్నప్పుడు మొదట రాజ్యాంగ అనుబంధ అంశాలు చూసుకున్నట్లయితే మనకి ఎప్పుడు ఉన్నటువంటి అంశాలే భారత రాజ్యాంగం యొక్క నిర్మాణం కానీ అందులో ఉండేటువంటి అంశాలు, వాటిని పరిచయం చేస్తూ జాగ్రత్తగా మొదటి యూనిట్లో ఆ రాజ్యాంగపరమైనటువంటి అంశాల్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి లక్షణాల్లో ఒకటి లౌకిక విధానం గురించి, అలాగే పార్లమెంటు ఏర్పాటు, పార్లమెంటులో ఉండేటువంటి వివిధ సభలు, దానికి సంబంధించినటువంటి అంశాలు, అలాగే చట్టాలు ఎలా తయారవుతాయి అనేటువంటిది. పార్లమెంటు గురించి చెబుతూనే పార్లమెంట్ ఏ విధంగా చట్టాలను తయారు చేస్తుంది అనేటువంటి విషయం, అలాగే న్యాయ వ్యవస్థ, భారత రాజ్యాంగంలో న్యాయ వ్యవస్థ ఏ విధంగా ఉన్నది, దాని యొక్క స్టేజెస్ ఎట్లా ఉన్నది, దాని యొక్క స్థాయిలు ఏ మాదిరి ఉన్నవి అనేది కూడా ఇక్కడ చక్కగా తెలియజేస్తూ ఉంటుంది. ఇది రాజ్యాంగ అనుబంధ అంశాలు అనమాట. అంటే సాధారణంగా మనం రాజ్యాంగం అనేటువంటి టాపిక్ తీసుకున్నప్పుడు ఇవన్నీ ప్రాథమికంగా మనకి కనపడుతుంటాయి. లోక్సభ కానీ రాజ్యసభ కానీ, లోక్సభ సభ్యుల ఎంపిక, రాజ్యసభ సభ్యుల ఎంపిక, రాష్ట్రపతి, గవర్నర్, ఇలాంటి రాజ్యాంగం ఉండే లక్షణాలు కానీ, లౌకిక విధానం, ఇవన్నీ కూడా మనకి కనపడుతుంటాయి. ఓకే, ఇక తర్వాత మనం రెండవ కోణం సామాజిక నేపథ్య అంశాలు తీసుకుంటే ఇందులో వివిధ సామాజిక సమస్యలను తీసుకోవడం జరిగింది. అది అనేక రకాల వివక్షతలు, ఏ విధంగా మన యొక్క సొసైటీలో ఉన్నటువంటి వివక్షత ఎలా ఉన్నది, దాన్ని ఎట్లాగా ఎదుర్కో ఎదుర్కోవాలి, ఎదుర్కోవడానికి చేపట్టినటువంటి చర్యలు ఏమున్నవి, ప్రభుత్వం చేపట్టినటువంటి చర్యలు ఏమున్నవి, అలాగే భారతదేశంలో నేడు ఎదుర్కొన్నటువంటి అనేక సమస్యలు, అంటే సామాజిక పరమైనటువంటి సమస్యలు కానీ, దాంతోపాటు ఆర్థిక పరమైనటువంటి వ్యవహారపరమైనటువంటి సమస్యలు, వాటి యొక్క విధానాలు, వాటి యొక్క పరిష్కార మార్గాలు, ఇలాంటివన్నీ కూడా మనకి మరొక కోణంలో కనిపిస్తూ ఉంటుంది. అంటే రాజ్యాంగానికి సంబంధించినటువంటి అంశాలను నేర్పుతూ ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులు ఏ విధంగా మనం వివిధ రకాల సమస్యలను ఎదుర్కోవడానికి, వివిధ రకాల ఇష్యూస్ని మనం సొల్యూషన్ వెతుక్కోవడానికి ఏ విధంగా చేపట్టవచ్చు అనేటువంటిది ఒక్కొక్క సమస్యని ఒక్కొక్క అంశాన్ని పరిచయం చేస్తూ అక్కడ వివరించడం జరిగింది. అంటే ఈ రకంగా రెండు కోణాల్లో మనకి యొక్క పాఠ్యపుస్తకం కనపడుతుంది అనమాట. మనం చదివేటప్పుడు కూడా దాని యొక్క తత్వాన్ని, దాని యొక్క విధానాన్ని, పద్ధతిని మనం గ్రహించి కనుక చదువుకున్నట్లయితే ఖచ్చితంగా ఆ యొక్క పాఠ్యపుస్తకం అందులో ఉన్నటువంటి అంశాలు మనకి ఈజీగా సులభంగా అర్థమయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి కంటెంట్ విషయం ఎలాగా అమర్చబడింది అనేది మనం జాగ్రత్తగా నిశ్చితంగా పరిశీలన చేయాలి. ఎందుకంటే ఇంతకుముందు మనం చదివినటువంటి పాఠ్యపుస్తకాలకి, మార్కెట్లో దొరికేటువంటి వివిధ రకాల పాఠ్యపుస్తకాలకి దీనికి చాలా వ్యత్యాసం అనేటువంటిది కనిపిస్తూ ఉంటుంది. ఇందులో విషయం అనేటువంటిది ఏమిటో ఇది అన్నట్టుగా ఉంటుంది అనమాట మనకి. కారణం ఏంటంటే మనం వచ్చినటువంటి బ్యాక్గ్రౌండ్ అలాంటిది. మనం చదివినటువంటి పుస్తకాలు కానీ మనకు వచ్చినటువంటి నేర్చుకున్న అంశాల యొక్క తాలూకు ప్రభావం ఈ పుస్తకం మీద పడతా ఉంటుంది. దాంతో ఒక పట్టాన్ని ఇది మనకి అర్థం అవ్వదు, చదవడానికి ఇబ్బందికరంగా ఉంటుంది. అయితే ముందు అసలు విషయం ఎలాగా ఉంది, దీంట్లో ఈ కంటెంట్ ఏ విధంగా క్రోడీకరించారనేది మనం స్టడీ చేస్తే అందులో మొట్టమొదటి గమనించుకోవాల్సింది ఏంటంటే ప్రతి పాఠ్యాంశం కూడా ఒక స్టోరీ బోర్డు తోటి స్టార్ట్ అవుతుంటుంది. అంటే ఒక సినిమాలో హీరో ఇంట్రడక్షన్ కోసం అనేక రకాల ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. ఎట్లా హీరోని పరిచయం చేయాలి అనేది, ఎందుకంటే ఆడియన్స్ని క్యూరియస్ క్యూరియాసిటీ పెంచడం కోసం ఎలాంటి జిమ్మిక్కులని చేస్తూ ఉంటాం సినిమాల్లో. అలాగే ఒక టాపిక్ని పిల్లలకి పరిచయం చేయడం కోసం ఒక్కొక్క స్టోరీ బోర్డుని అక్కడ ఇవ్వడం జరిగింది. ఆ స్టోరీ బోర్డులో మనకి అనేక రకాల బొమ్మలు, వాళ్ళ బొమ్మలు మాట్లాడుతున్నట్టుగా ఉంటాయన్నమాట. అంటే అది మనం చూసినప్పుడు అది ఏందిరా ఇది ఇట్లా ఉన్నది, ఏం చదువుతావు, ఏమున్నది మ్యాటర్ ఇక్కడ, ఏం నేను ఏడు ఏడ వెళ్ళి ఇది ఎదుక్కోవాలా, దీని సబ్జెక్ట్ ఏమున్నది అనేటువంటి ఒక బాధ మనకు కనపడుతుంటుంది. ఎందుకంటే మనకి ఎంతసేపు మ్యాటర్ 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 కనపడుతూ ఉండాలి, లైన్ టు లైన్ అందులో అంశాలు కనపడుతుండాలి. కానీ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇది ఎనిమిదవ తరగతి పిల్లలను ఉద్దేశించి వాళ్ళ స్థాయికి అనుగుణంగా కొంచెం పెంచే విధంగా, వాళ్ళ స్థాయిని పెంచే విధంగా నిర్మితమైంది. నీకోసం నా కోసం ఇది తయారు చేయబడలేదు. కాబట్టి ఆ యొక్క కోణాన్ని మనం పరిశీలించినప్పుడు పిల్లలకి ఒక అంశాన్ని పరిచయం చేసేటప్పుడు ఈ స్టోరీ బోర్డు ఒక కథని, ఆ కథని తాలూకు అంశాలు, మాటలు, డైలాగ్స్ని అక్కడ పెట్టడం జరిగింది. ఇది మనం గమనించవలసిన విషయం. ఇక తర్వాత అనేక సమాచారం అంతా కూడా మనకి వివిధ పట్టిక రూపంలోనూ అలాగే అనేక రకాల బొమ్మల రూపంలో మనకి కనపడుతూ ఉంటుంది. సమాచారం అంతా చూసినప్పుడు అందులో ఇచ్చినటువంటి సమాచారం మనకి కొంత కొంత పట్టికలన్నీ కనపడుతుంటాయి, బొమ్మలు కూడా ఎక్కువగా కనపడుతుంటాయి. ఆ బొమ్మలు, ఆ పట్టికలు, అందులో ఉన్నటువంటి డేటాను మనం ఖచ్చితంగా అనాలిసిస్ చేసుకుని చదవటం అనేటువంటిది అవసరం. సరే, అది ఎలా చదవాలి ఏంటనేది చెబుతాను, కంగారు పడకండి. ఇక తర్వాత మరికొన్ని అంశాలు చూసుకున్నప్పుడు ఇక్కడ జాగ్రత్తగా గమనించి స్థూల రూపంలో సూక్ష్మ అంశాలు ఇచ్చాడు ఇక్కడ. అంటే అంశం చిన్నదే, ఏ అంశం తీసుకున్నా చిన్నదే. ఫర్ ఎగ్జాంపుల్ లౌకిక విధానం చాలా చిన్న టాపిక్ అది. మనం గతంలో పాఠ్యపుస్తకాలు తీసుకున్న లౌకిక విధానం, లౌకిక తత్వం అనేది చాలా చిన్న టాపిక్. కానీ చిన్న టాపిక్ని చాలా స్థూల కోణంలో వివరించాడు. దానికి ఒక స్టోరీ బోర్డు పెట్టాడు, దానికి ఒక వివిధ రకాల అంశాలు పెట్టాడు, చేసి. అయితే ఇక్కడ మనం ఈ అంశం మనం పాత పాఠ్యపుస్తకాల్లో కూడా కనపడుతుంది, కానీ దాన్ని కొంచెం ఎలాబరేట్గా చెప్పడం జరిగింది అనమాట. చిన్న అంశమే కానీ ఎక్కువ సోదెట్టుకుంటూ అక్కడ మనకి కనిపిస్తూ ఉంటుంది. అలాగే వివిధ రకాల వివక్షతలకు సంబంధించినటువంటి అంశాలు కానీ ఇతరత్ర అంశాలు కానీ, అంశం చాలా చిన్నదే కానీ దానికి వివరించిన పద్ధతి కానీ దాన్ని తీసుకెళ్ళిన విధానం చూసినప్పుడు చాలా స్థూలంగా అంశాన్ని పెట్టడం జరిగింది అనమాట. అంటే మనం అది ఈ చిన్న అంశం కోసం ఇంత సోద అవసరమా, ఇంత కథ అవసరమా అనిపిస్తూ ఉంటుంది. చట్టాల నిర్మాణం గురించి కానీ, ఒక చట్టం గురించి, గృహహింస చట్టానికి సంబంధించిన అంశాలను ఒక స్టోరీ బోర్డుతో చాలా పెద్ద ఎలాబరేట్గా తీసుకుంటూ ఒక కేసుని స్టడీ చేస్తూ కేస్ స్టడీ రూపంలో అక్కడ వివరించడం జరిగింది. అయితే ఇక్కడ మనం గమనించుకోవాల్సింది ఏంటంటే పాఠ్యాంశం చదివినప్పుడు ఒక కేసును ఏ స్టేజ్లో గుండా వెళుతుంది, ఎక్కడ న్యాయం జరుగుతుంది, ఒక కేసు వాదనలో మొదట ఏమైంది, తర్వాత ఏం జరిగింది, చివరికి ఏం జరిగింది, ఇలా ఒక స్టేజ్ని అలా పరిచయం చేస్తూ భారత న్యాయ వ్యవస్థను అర్థం చేసుకోవడం కోసం అక్కడ చాలా ముమ్మరమైనటువంటి ప్రయత్నం చేసాడు. ఏమనిపిస్తుండేది ఇప్పుడు మనకి భారత రాజ్యాంగం ప్రకారం మనకి త్రీ స్టేజెస్లో న్యాయ వ్యవస్థ కనపడుతుందా? కింద స్థానిక కోర్టులో, హైకోర్టులో, పైన సుప్రీంకోర్టు. ఇది ఒక స్ట్రక్చర్ మనకి క్లియర్ కట్గా ఉంటుంది. కానీ ఇక్కడ దాన్ని ఒక కేసుని తీసుకుని ఆ కేసుని ఎలాగ పై స్థాయి వరకు వెళ్ళడం జరిగింది అనేది వివరించింది. అలా ఇలా ప్రతీది ఏది తీసుకున్నా కూడా మీకు చిన్న అంశమే కానీ దాన్ని ఎలాబరేట్గా చేసుకుంటూ ముందుకు తీసుకెళ్ళటం అనేటువంటిది ఇక్కడ పాఠ్యపుస్తకంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక మనం దీన్ని జాగ్రత్తగా గమనిస్తే ఇందులో కొత్త అంశాలు చాలా అధికంగా మనకు కనపడుతుంటాయి. ఏదో భారత రాజ్యాంగంలో అంశాలు కొన్ని, అలాగే లౌకిక తత్వానికి సంబంధించినటువంటి కొన్ని, ఇవన్నీ ఓకే. కానీ మిగతా చాప్టర్స్, మిగతా అంశాలు చివరిలో భోపాల్ గ్యాస్ దుర్ఘటనకు సంబంధించి ఇలా ఏదో కొన్ని అంశాలు మనం అక్కడక్కడ చదివినటువంటి ఆ స్పృహ, అక్కడ స్మృతి జ్ఞానం అనేటువంటిది కలుగుతుంది. కానీ చాలా అంశాలు స్టడీ చేసినప్పుడు అరే మనం నేర్చుకోవాల్సింది ఇంకా చాలా ఉంది, ఇందులో రకరకాల అంశాలు మిళితమై ఉన్నాయి ఈ పాఠ్యపుస్తకంలో అని అనిపిస్తూ ఉంటుంది. ఇక తర్వాత ఈ పాఠ్యపుస్తకాన్ని కనుక మీరు మన జాగ్రత్తగా గమనించుకుంటే ఇతర పాఠ్యపుస్తకాలకి దీనికి చాలా వ్యత్యాసం ఉంది. అవి సులభంగా చదివితే మనకు అర్థమవుతుంది, మ్యాటర్ ఏంటో తెలుస్తూ ఉంటుంది. కానీ ఇది చదివితే మాత్రం మ్యాటర్ ఏంటో తెలుసుకోవడానికి అనేక రకాల ప్రయత్నాలు మనం చేస్తూ ఉండాలి. దాని మర్మం మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తేనే కానీ ఇది మనకు అర్థమయ్యేవాడు. పైగా ఇది టెట్ కోసం, డిఎస్సి కోసం ఖచ్చితంగా సిలబస్ ప్రకారం మనం టెక్స్ట్ బుక్స్ చదవాల్సి ఉన్నది కాబట్టి మరి కాస్త జాగ్రత్తగా దీన్ని స్టడీ చేసుకుని చేసుకోవాలి. ఇక్కడ ఏదైనా ఒక పాఠ్యపుస్తకం మనం తీసుకున్నప్పుడు ఆ పాఠ్యపుస్తకం మనకు అర్థం కాకపోతే ఖచ్చితంగా అందులో ఉండే అంశాలు మనం చదవలేం. అందుకనే మీకు దాని మీద ఒక అవుట్ స్ట్రక్చర్ అదేమిటి అనేటువంటిది చెప్పడం జరిగింది. ఎనిమిదో తరగతి పాఠ్యపుస్తకంలో విషయం యొక్క కూర్పు ఎట్లా ఉన్నది అనేది మనం తెలుసుకున్నాం. ఇక మనం తర్వాత తెలుసుకోవాల్సింది ఏంటి, దాన్ని ఎట్లా స్టడీ చేయాలి, ముఖ్యంగా టెట్ పరీక్షల దృష్ట్యా లేదా డిఎస్సి పరీక్ష కోసం ఎట్లా దాని మీద పట్టు సాధించాలి, ఇది మీకు ఇప్పుడు తెలియజేస్తాను. అందుకంటే ముందు మీకు ఒక చిన్న విషయం. మీలో చాలామంది school assistant social studies preparation చేస్తూ ఉంటారు. అది టెట్ కోసం కావచ్చు లేదా డిఎస్సి కోసం కావచ్చు. ఇలా చేసేవాళ్ళు ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ ఎవరైతే ప్రిపరేషన్ చేస్తున్నారో వాళ్ళందరికీ మురళీధర్ క్లాసురూం అనేటువంటి మా యాప్ ద్వారా చక్కటి శిక్షణ అనేటువంటిది ఆన్లైన్లో మేము ఇస్తున్నాం. ఈ శిక్షణ ఎట్లా ఇస్తున్నాం అంటే మేము పెట్టేటువంటి పరీక్షల రూపంలో మీకు శిక్షణ అనేటువంటిది ఇవ్వబడుతుంది. మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, వేలకు వేల రూపాయలు మీరు ఖర్చు పెట్టవసరం లేదు, శ్రమను మీరు దుర్వినియోగం చేసుకోకర్లేదు. చక్కగా మీ ఇంట్లో కూర్చుని మీరు ప్రిపరేషన్ చేసే విధంగా మా యొక్క శిక్షణ అనేటువంటిది పరీక్షల రూపంలో ఉంటుంది. ఎందుకంటే ఒక పరీక్ష మీరు రాసిన తర్వాత మీ యొక్క లోపం ఏమిటి, ఎక్కడ నేను తడబడుతున్నా అనే విషయం మీకు క్లియర్ కట్గా తెలిసిపోతుంటుంది. అట్లాగా మా పరీక్షలు అనేటువంటివి మీకు ఉపయోగపడతాయి. ఇక రెండోది ఏంటంటే స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళకి కంటెంట్ ఒక రకంగా చదివితే వస్తుంది, కష్టపడితే వస్తుంది. మెథడాలజీ అనేటువంటిది కష్టపడినా చదివినా కూడా కొంతమందికి అర్థమే కాదు. అది వాళ్ళని దృష్టిలో పెట్టుకుని చక్కగా మెథడాలజీ క్లాసులు కూడా మేము మా యొక్క యాప్ ద్వారా మీకు అందిస్తుంటాం. ప్రస్తుతం అయితే దాని యొక్క రేటు చాలా తక్కువ రూపంలో పెట్టి మీకు ఇవ్వడం జరుగుతుంది, మూడు వందల రూపాయలకి నేను చెప్పినటువంటి క్లాసులు. సో నేను చెప్పినటువంటి క్లాసులు ఎట్లా ఉంటాయనేది మీరు యూట్యూబ్లో నా యొక్క పాఠాలు చూస్తేనే మీకు తెలుస్తుంది. నేను చాలా శ్రద్ధ పెట్టి చెప్పినటువంటి క్లాసులు ఈ మూడు వందల రూపాయలకి కొద్ది రోజులు మాత్రమే అది అందుబాటులో ఉంటే తర్వాత దాని కాస్ట్ అనేటువంటి పెరుగుతుంది. సో విద్యార్థులు ఎవరైనా సరే స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ కనుక ప్రిపరేషన్ చేస్తున్నటువంటి ఈ రెండు అవకాశాలు ఉపయోగించుకోండి. ఒకటి, మేము పెట్టేటువంటి పరీక్షలు రాయండి.
రెండోది, నేను చెప్పినటువంటి ఈ మెథడాలజీ క్లాసులను కొనుగోలు చేసుకోండి విద్యార్థులు. దీనికోసం మీరు ఏం చేయాలి, మురళీధర్ క్లాసురూం అనేటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్కి పోయి, లేదా డిస్క్రిప్షన్లో మా యాప్ లింక్ ఇస్తున్నాను, దాన్ని డౌన్లోడ్ చేసుకుని చక్కగా పరీక్షలు రాయండి. ఈ పరీక్షలు ఎలా రాయాలి అంటే ఇక్కడ కనిపించిన నెంబర్లు కాల్ చేస్తే మేము చెబుతాం, దానికి ఇచ్చినటువంటి సమాచారం అంతా మీకు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఈ పరీక్షలు మీకు ఉపయోగపడతాయి. మా పరీక్షలు రాసినటువంటి రెండు తెలుగు రాష్ట్రాల విద్యార్థులు టెట్లో అత్యధిక మార్కులు పొందారు. అలాగే డిఎస్సిలో కూడా ఉద్యోగాలు పొందడం అనేటువంటిది జరిగింది, తర్వాత కూడా జరుగుతూనే ఉంటుంది. సో ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి, చక్కగా ఇంటి దగ్గరే ఉండి అద్భుతం సృష్టించండి విద్యార్థులారా. రైట్, ఇప్పుడు ఎనిమిదవ తరగతి పాఠ్యపుస్తకాన్ని ఎట్లా చదివితే మనకి వస్తుంది అనేది స్టడీ చేద్దాం. ఎలా చదవాలి ఈ యొక్క పాఠ్యపుస్తకాన్ని, ఇందులో ఉన్నటువంటి అంశాలని అనేది మనం జాగ్రత్తగా గమనిస్తే అందులో మొట్టమొదటి చేయవలసిన పని స్థూలంగా ఒక్కసారి స్టడీ చేయాలి. అక్కడ ఉన్నటువంటి అన్ని యూనిట్లు మనకి పది యూనిట్లు కనపడుతున్నాయి కాబట్టి పది యూనిట్లను ఓవర్ లుక్ అలా చదువుకుంటూ వెళ్ళిపోవాలి. అంటే మనకు ఒక ఒక లక్షణం ఉంటుంది పోటీ పరీక్షలు ప్రిపేర్ అయ్యే వాళ్ళకి, ఏంటంటే చదివిన వెంటనే బుర్రలోకి వెళ్ళిపోవాలి, ప్రతి పేజీ బుర్రలోకి వెళ్ళిపోవాలని మనం ఆదరాబదర పడిపోతాం అనమాట. అన్నం అంతా ఒకేసారి తింటే కడుపు ఏమవుతుంది, అది తప్పు కదా. అలాగా ఇక్కడ కూడా అలాగా ఓ మనకి వెళ్ళిపోవాలంతా అనేటువంటి ఆతృత కాకుండా ముందు పుస్తకాన్ని ఒకటో పేజీ నుంచి చివరి పేజీ వరకు, ఒకటో పాఠం నుంచి చివరి వరకు అలా అవుట్లుక్ చూసుకుంటూ వెళ్ళాలి. అక్కడ ఉన్నటువంటి స్టోరీ బోర్డ్స్ కానీ, అక్కడ ఉన్నటువంటి లేకపోతే ఇతరత్ర సమాచారం పట్టిక రూపంలో ఉన్నది కానీ, బొమ్మల రూపంలో ఉన్నది కానీ నీకు చిరాకు అనిపించవచ్చు. కానీ Text Book అది మనం డిఎస్సి కోసం చదువుతున్నాం, టెట్ కోసం మనం చదువుతున్నాం, చదవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని అన్ని అంశాలను అవుట్లుక్ వేసుకుంటూ అలా వెళ్ళిపోవాలి. నేను చదువుతాను, మళ్ళీ చెప్తున్నాను చూడండి, చదివిల్లల్లా వచ్చేయాలని కాదు, ఇక్కడ అవుట్లుక్ వేసుకుంటూ స్థూలంగా ఒకసారి చూసుకుంటూ వెళ్ళిపోవాలి. అలా పది యూనిట్లు మొదట మనం స్టడీ చేయాలి. స్టడీ చేసిన తర్వాత అప్పుడు ఏం చేయాలి అంటే అంశాలను విభజన చేయాలి. మీరు స్టడీ చేయడానికి ఒక రోజు పట్టొచ్చు, లేదా రెండు రోజులు పట్టొచ్చు, మూడు రోజులు పట్టొచ్చు, ఎందుకంటే మనం దాన్ని కేటాయించుకుంటాం కాబట్టి. లేదా ఒక రోజు కూర్చుని నాలుగైదు గంటలు అలా పుస్తకాన్ని అలా తిరిగేసుకుంటూ వెళ్ళిపోండి. అంటే ఓవర్లుక్ అనేటువంటిది తెలుస్తుంది అనమాట. ఒకసారి అంతా పరిశీలన చేయడం అనమాట మొత్తం. అలా స్థూలాభ్యాసం అయిన తర్వాత అప్పుడు మనం జాగ్రత్తగా చేయవలసిన పని ఏంటంటే అంశాలను విభజన చేయాలి. అంటే అక్కడ పది అంశాలు ఉన్నాయి కదా సార్, మీరు ఆల్రెడీ రెండు అంశాల కింద విభజన చేశారు కదా, అది కాదు, నేను పుస్తకానికి సంబంధించిన అవుట్లుక్ ఏంటనేది ఇచ్చాను. ఇక్కడ అంశాల విభజన అంటే అక్కడ మనకు తెలిసినవి ఏమున్నాయి, తెలుసుకోవాల్సినవి ఏమున్నాయి, కొత్తవి ఏమున్నాయి, పాతవి ఏమున్నాయి అనేటువంటిది క్లారిటీగా మనం స్టడీ చేసుకోవాలి. భారత రాజ్యాంగం పాఠం తీసుకుంటాం, అందులో మనకు తెలిసినవి కొంత ఉంటాయి, కాదంటలేదు, ఒక థర్టీ పర్సెంట్ ఉండొచ్చు, ఫార్టీ పర్సెంట్ ఉండొచ్చు. లౌకిక విధానం పాఠం తీసుకుంటే గతంలో ఎయిత్ క్లాస్లో ఉన్నది యాజ్ it ఈజ్గా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నది, సారీ ఇక్కడ ఉన్నది యాజ్ it ఈజ్గా గతంలో ఉన్నటువంటి ఎయిత్ క్లాస్లో కనిపిస్తుంటుంది, సిబిఎస్ని కాపీ చేసి పెట్టారు కాబట్టి. అయితే అది మనకి కాస్త ఫెసిలిటీగా సౌ సౌలభ్యంగా ఉంటుంది. అంటే మిగతా పాఠాలు వచ్చినప్పటికీ మనకి కాస్త భిన్నంగా అనిపిస్తుంది. అలా డివైడ్ చేసుకోవాలి, ఇది తెలిసినది సమాచారము, తెలియనటువంటి సమాచారం.
అలాగే ఇది కొత్తగా ఉన్నటువంటిది, ఇది మనకు ఆల్రెడీ వచ్చినటువంటి సమాచారం. ఎందుకంటే ఇది ఆ డివైడేషన్ ఎప్పుడైతే చేసుకుంటామో మనకి ఏం చదవాలి, దేని మీద శ్రద్ధ పెట్టాలి అనేటువంటి క్లియర్ కట్గా తెలిసిపోతుంది. అయితే ఇక్కడ ఒక సమస్య ఉన్నది, సార్ మేము కొత్తగా ప్రిపరేషన్ చేస్తున్నాం కదా, మాకు అసలు ఏం తెలియదు, నేను మొన్న మధ్యనే బీఈడి అయ్యింది అనేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. మీలో కొంతమంది ఎప్పుడో రెండు వేల పన్నెండు క్రీస్తు పూర్వంలో డిఎడ్ లేకపోతే టెట్ ఎగ్జామ్ కోసం లేదా డిఎస్సి ఎగ్జామ్ కోసం చదివిన వాళ్ళు ఉంటారు. అది డిఎడ్ చేసిన వాళ్ళు కావచ్చు, బీఈడి చేసిన వాళ్ళు కావచ్చు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? తర్వాత చాలా మార్పులు జరిగిపోయినాయి కదా ఈ పది సంవత్సరాల కాలంలో. ఇప్పుడు మళ్ళీ నోటిఫికేషన్లు ఎక్కువ పోస్టులు ఉన్నాయని ఇలా ఒక లుక్ వేద్దామని వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు మీలో. మరి వీళ్ళకి ఈ పుస్తకం పూర్తిగా కొత్త, మరి కొత్త అంశాలు పాత అంశాలు డివైడ్ చేసుకోవడానికి ఏముండదు ఇక్కడ. అప్పుడు వాళ్ళు ఏం చేయాలి? స్థూలాభ్యాసనం చేసిన తర్వాత మీరు సులభంగా ఉన్నటువంటి అంశాలు, త్వరగా నేర్చుకోవడానికి అనుకూలమైన అంశాలను, అలాగే కొంచెం కష్టంగా కష్టపడితేనే కానీ గుర్తుపెట్టుకోలేని అంశాలను అక్కడ మీరు డివైడ్ చేసుకోవాలి విద్యార్థులారా. ఇక తర్వాత కొత్త అంశాల అంశాల యొక్క విధానాలను సూక్ష్మ కోణంలో మనం చూడాలి. అంటే అక్కడ ఒక చట్టం ఇచ్చిన, ఒక చట్టానికి సంబంధించిన విషయాలు అక్కడ స్టోరీ బోర్డు రూపంలో ఇచ్చిన, లేకపోతే భారతదేశంలో ఉన్నటువంటి వివిధ వివక్షతలకు సంబంధించిన అంశాలు అక్కడ పొందుపరిచినప్పుడు అంశం చిన్నది కాబట్టి దాన్ని అలా తీసి పక్కన పెడదామని కదా. అంశం చిన్నదైనా సరే నువ్వు సూక్ష్మ కోణంలో చూడాలి, భూతార్థం పెట్టి పరిశీలించాలన్నమాట. అంటే ఇక్కడ ఏదైనా ఇంపార్టెంట్ పాయింట్ ఉందేమో, ఇక్కడి నుంచి ఏదైనా బిట్టిచ్చే అవకాశం ఉందేమో, అసలు ఏంటి ఈ ఈ యొక్క కాన్సెప్ట్ యొక్క తత్వం ఏముంది, మర్మం ఏముంది అనే కోణంలో మనం పరిశీలన చేయాలి. అంటే అంశం చిన్నదైనా పక్క మనం చులకనగా చూడకూడదు. పాము చిన్నదైనా కర్ర పెద్దది వాడమని మన పెద్దలే చెప్పారు కదా. అలాగా చిన్న టాపిక్కే కదా అని చులకన భావంతో తక్కువ చేసి చూడకుండా అక్కడ మీరు చాలా జాగ్రత్తగా స్టడీ చేయాలి. ఎందుకంటే వివక్షత చూపించొద్దు అనే విధంగానే ఈ పాఠం మనకు చెప్తూ ఉంటుంది ఈ యొక్క పాఠ్యపుస్తకం. మరి మనం చిన్న అంశాలను వివక్ష చేసి పెద్ద అంశాలను దృష్టి పెట్టడం కాకుండా ఏ అంశమైనా సరే సూక్ష్మ కోణంలో అన్ని యాంగిల్స్ని కవర్ చేసుకుంటూ చదవాలి. ఒక స్టోరీ బోర్డు ఇచ్చినా, అక్కడ ఒక బొమ్మలు ఇచ్చినా, అక్కడ ఒక లేకపోతే అనేక రకాల పట్టికల రూపంలో సమాచారం ఇచ్చినా దాన్ని జాగ్రత్తగా స్టడీ చేయాలి. ఇది రాదేమోలే అనుకుంటే కాదు. ఎందుకంటే గతంలో జరిగిన పరీక్షల్లో నెంబర్ ఆఫ్ బిట్స్ ఈ యొక్క పా పాఠ్యపుస్తకం నుంచి రావడం జరిగింది. డేటా మీద కూడా ప్రశ్నలు అడిగాడు విద్యార్థులారా. కాబట్టి జాగ్రత్తగా స్టడీ చేయండి. ఇక తర్వాత పట్టికలలో పట్టికల రూపంలో ఉన్నటువంటి సమాచారం ఏదైతే ఉంటుందో, అంటే ఒక పట్టిక ఉంటుంది కదా, పట్టిక ఎలా కనపడుతుంటుంది మనకి, అక్కడ ఏదో సమాచారం ఇస్తాడు, అది అక్కడ ఇయర్స్ రూపంలో ఉండొచ్చు, ఇంకోటి కావచ్చు, లేకపోతే ఎలక్షన్కి సంబంధించినటువంటి సమాచారం ఇస్తాడు, లేకపోతే వివిధ రకాల అంశాలకు సంబంధించినటువంటి సమాచారం ఇస్తాడు. Whatever it may be, అక్కడ గ్రాఫ్ ఇచ్చినా, పట్టిక ఇచ్చినా, బొమ్మ ఇచ్చినా, ఇంకోటి ఇచ్చినా అక్కడ ఉన్నటువంటి సమాచారాన్ని మీరు అలా ఒకసారి స్టడీ చేసిన తర్వాత మీరు ఏం చేయాలంటే పిన్ పాయింట్గా ప్రతి అంశాన్ని తీసి పక్కన రాసుకోవాల్సిందే.
పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఏం జరిగింది, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఏం జరిగింది, అక్కడ మనకు ఒక టేబుల్ కనపడుతుంటుంది. ముస్లిమ్స్లో ఉన్న అక్షరాస్యత, హిందూస్లో ఉన్న అక్షరాస్యత, జైన, బౌద్ధ ఇలా వివిధ రకాల మతాల మతస్థుల్లో ఉన్నటువంటి అక్షరాస్యత మీద, వాళ్ళ యొక్క ఇల్లు ఇల్లు పరిస్థితి మీద, అంటే ఎంతమందికి పక్కా ఇల్లు ఉన్నవి అనే దాని మీద, ఎంతమంది పాఠశాలకు పోతున్నారు అనే దాని మీద చాలా క్లియర్ కట్గా టేబుల్స్ రూపంలో సమాచారం ఇచ్చాడు. అందులో ప్రతిదీ కూడా ఒక బిట్టే, ప్రతి అంశము కూడా ఒక బిట్టే. మనం అలా ఓవర్లుక్గా అలా చూసినప్పుడు పట్టిక మనం అర్థం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది, కాదంటలేదు. కానీ బిట్ అడిగినప్పుడు, ప్రశ్న అడిగినప్పుడు మనం చెయ్యాలంటే దాన్ని కట్ కట్గా విభజించేయాలి. విభజించి దాన్ని నీట్గా ఒక పొందుగా ఒక నోట్స్ తయారు చేసుకోవడం అనేటువంటిది చాలా అవసరం. అంటే ఇక్కడ అలాంటి సమాచారం ఏదైనా ఉన్నది అంటే దాన్ని ఒక వరుస క్రమంలో నీట్గా డిజైన్ చేసుకోవటం అనేటువంటిది చాలా అవసరం. అంటే విభజించేయాలన్నమాట. ఇక తర్వాత నోట్స్ మేకింగ్ అనేటువంటిది చేసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి పది పాఠ్యాంశాల మీద మొదటే చెప్పాను కదా, తెలిసిన అంశాలు, తెలియని అంశాలు, కొత్తవి, పాతవి, అలాగే సులభంగా వచ్చేవి, ఈజీ కష్టపడితే కానీ రానివి, అలాగే పట్టిక రూపంలో ఉన్నటువంటి అంశాలు, ఇవన్నీ కూడా మనం ఏంటంటే నోట్ మేకింగ్ రావాలి. చాలామంది నోట్స్ మేకింగ్ అంటే ఏం చేస్తారంటే టెక్స్ట్ బుక్ని యాజ్ it ఈజీగా రాస్తారు. అది కాదు నోట్స్ మేకింగ్ అంటే. ఆ మాత్రం దానికి నువ్వు టెక్స్ట్ బుక్కే చదువుకోవచ్చు కదా, అందులో ఉన్నదంతా మళ్ళీ ఇంకో పుస్తకంలో రాసుకోవడం దేనికి? నోట్ మేకింగ్ అంటే మీకు ఏదైతే కష్టంగా ఉన్నవో అవి మొదట మీరు రాసేసుకోవాలి ఫస్ట్ పేజీలో. ఎందుకంటే మీరు ఆల్రెడీ ఓవర్లుక్ వేశారు కదా, మొత్తం అంతా ఒకసారి రౌండ్ అప్ వేశారు. రౌండ్ అప్ వేసిన తర్వాత సూక్ష్మాంశాలు, స్థూలాంశాలు, అలాగే తెలిసినవి, తెలియనివి, కొత్తవి, పాతవి, ఇలా అంతా డివైడ్ చేసుకున్న తర్వాత చివరిలో మనం చేయవలసింది నోట్ మేకింగ్. అంటే పది పాఠాల యొక్క అంశాలకు తాలూకు మనం రెండు పేజీల్లో రాగలగాలి, అయితే మూడు పేజీల్లో ఆ నోట్ మేకింగ్ అనేది రావాలి. ఇందులో బాగా కన్ఫ్యూజ్ పెట్టేటువంటి డేటా సమాచారం, అలాగే కొన్ని కొన్ని అంశాలు మొదటి పేజీలో ఎక్కించుకుని అవి రోజు చూస్తూ ఉండాలి. అక్షరాస్యత శాతం కానీ, లేకపోతే ఇతరత్ర అంశాలు ఇలాంటి శాతాల రూపంలో ఉంటుంది. అలాగే కొన్ని కొన్ని సంఖ్యల రూపంలో ఇతరత్ర సమాచారం ఉంటుంది. ఇలాగ మనం ఒక పాఠంలో గతంలో ఒక ప్రశ్న అడిగాడు మనకి, మున్సిపాలిటీ పరిధిలో రోజుకి ఎన్ని లీటర్లు వాటర్ సప్లై చేయాలి అనేటువంటి నిర్ణయించారు అనేది ఒక ప్రశ్న అడిగాడు. అలాంటిది మరి డేటా అక్కడ అంకెలు సంఖ్యలు మనకి చాలా తికమగ్గా ఉంటాయి, అవి మనం స్టడీ చేయాలి. అలాగే వివిధ సంస్థలు ఎప్పుడు స్థాపించబడ్డాయని కూడా అడుగుతున్నాడు, సంవత్సరాలు కూడా అడుగుతున్నాడు. అంటే టెక్స్ట్ బుక్లో ఒక డేట్ ఇచ్చినా, ఒక డేటాకు సంబంధించినటువంటి శాతాల రూపంలో సంఖ్యలు ఇచ్చినా, ఇంకోటి ఇచ్చినా మనం ఖచ్చితంగా నేర్చుకుని తీరవలసిందే, ఇందులో ఏమాత్రం డౌట్ లేదు. అయితే ఇక్కడ నోట్ మేకింగ్ ఏం చేయాలి, అలాంటి సమాచారం కష్టంగా ఉండేటువంటి సమాచారం, తికమగ్గా ఉండే సమాచారాన్ని మొదటి పేజీలో రా నీట్గా రాసుకోవాలి. అలా మొదట వాటిని పెట్టుకుని తెలిసినవి చివరిని పెట్టుకున్నా తప్పులేదు. ఇలా నోట్ మేకింగ్ అనేటువంటిది తప్పనిసరిగా మనం ఈ పాఠ్యాంశానికి సంబంధించి చేసుకోవాలి. దాంతోపాటుగా ఇక్కడ మీరు గమనించుకోవాల్సింది ఏంటంటే వివిధ చట్టాలు తాలూకు అంశాలు ఉంటాయి. ఈ చట్టాలను మీరు ఏం చేయాలంటే ఒక క్రోనాలజీ ప్రకారం రాసుకోవాలి. ఈ టెక్స్ట్ బుక్కి సంబంధించి ఒక క్రోనాలజీ అంటే అక్కడ ఉన్నటువంటి చట్టాలు అక్కడక్కడక్కడ కనపడుతుండొచ్చు. కానీ మీరు వరకట్న నిషేధ చట్టం ఎప్పుడు వచ్చింది, బాల్య వివాహాల చట్టం ఎప్పుడు జరిగింది, అలాగే అట్రాసిటీ సంబంధించిన చట్టం ఎప్పుడు చేయబడింది, అలాగే మనకు కొన్ని కొన్ని కొత్త చట్టాలు కూడా ఉంటా ఉంటాయి. స్కావెంజర్కి సంబంధించినటువంటి చట్టానికి సంబంధించిన అంశాలు, ఇవన్నీ మనం ఇయర్స్ని బేస్ చేసుకుని ఏది మొదట, తర్వాత ఏది వచ్చింది, తర్వాత ఏది వచ్చింది అని తెలుసుకుంటూ ఆ చట్టం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి, ఆ చట్టం తయారీలో ఎవరు కీలక పాత్రను పోషించారు అనేది మనం ఇక్కడ స్టడీ చేసుకోవాలి. ఇప్పుడు సమాచార చట్టం ఉందనుకో, దానికి సంబంధించి ఏ సంవత్సరంలో వచ్చింది రాసుకుంటారు, దాని యొక్క చారిత్రక నేపథ్యం ఏంటి. ఇప్పుడు ఆహార భద్రత సంబంధించి పనికి ఆహార పథకం తాలూకు ఆ ఉద్యమం, రాజస్థాన్లో జరిగిన ఉద్యమం, దానికి అది మెల్లమెల్లగా సమాచార హక్కు చట్టం రూపు రూపుదిద్దుకోవడానికి దోహదపడింది అనే విషయం మనం చదువుతాం. అలాగే అట్రాసిటీ కేసుకి సంబంధించి కానీ, అలాగే స్కావెంజర్స్కి సంబంధించినటువంటి సమ ఈ చట్టం కానీ, ఇలాంటివి మనం స్టడీ చేసినప్పుడు అది ఎప్పుడు దాంట్లో ఉండే ఆ చట్టం ఎవరి కోసం చేయబడింది, దానికి దాని నిర్మాణంలో ఎవరు కీలక పాత్రను పోషించారు, ఇట్లాగా మనం దాన్ని స్టడీ చేసుకోవాలి. అంటే అలా స్టడీ చేసి మనం నోట్ మేకింగ్ చేసుకోవాలి. అంటే ఉదాహరణగా మీకు చెబుతున్నాను అనమాట. ఇలాగ మీరు ఈ యొక్క ఎనిమిదవ తరగతి పాఠ్యపుస్తకాన్ని నీట్గా జాగ్రత్తగా నేను చెప్పిన విధానంలో కనుక చదువుకున్నట్లయితే చక్కగా అది అర్థమవుతుంది విద్యార్థులారా. అందులో ఉండేటువంటి తత్వం ఏంటో చెప్పేశాను. ఇంక మీరు చేయవలసింది ఏంటి, చివరిగా ఇవి నేను ఇచ్చినటువంటి సూచనలు పాటించుకుంటూ చక్కగా మీరు మీరు ఈ యొక్క టెట్ కోసం, అలాగే డిఎస్సి కోసం, లేదా నేను పెట్టేటువంటి పరీక్షల కోసం కూడా మీరు ప్రిపరేషన్ చేసుకున్నట్లయితే అందులో మంచి మార్కులు అనేటువంటివి మీకు వస్తాయి. ఓకేనా? మరొక రోజు మరొక పాఠ్యాంశంతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను ఇచ్చినటువంటి వివరణ విశ్లేషణ మీకు గనక నచ్చినట్లయితే తప్పనిసరిగా మురళీధర్ క్లాసురూం అనేటువంటి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.